నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఈనాడు లోకమంతటా కూడా విచారంతో కూడుకున్నటువంటి ఒక విషాదం వ్యాపించి అందరినీ కూడా అస్థిరమైనటువంటి మనోభావనలకు గురి చేస్తుంది. అది దైహికమైతే రోగంతో ఔషధితో పోగొట్టుకోవచ్చు, అది దైవికమైపోయింది. ప్రతి ఒక్క భక్తుడి యొక్క మనోభావనకు సంబంధించినటువంటి వ్యవహారం, ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటిది అనేటువంటిది చెప్పటానికి వీలు లేకుండా యావత్ భారతదేశము కూడా, యావత్ విశ్వము కూడా పరమాత్మగా ఆరాధించేటువంటి తిరుమలేశుని ఆ మూర్తిని, ఆ క్షేత్రము యొక్క వైభవాన్ని ఈరోజు సంకటంలో పడేసేటువంటి వార్తలు మనం వింటూ ఉన్నాం. ఆహారపు విషయంలో అంటే ప్రసాద విషయంలో నెయ్యి కల్తీ జరగటం, కల్తీ వరకు కూడా మహాపాపము, అపచారం. అందులో కూడా వినకూడనటువంటి విషయాలు వింటూ ఉన్నాం. ఏవైతే మనం ఉచ్చరించటానికి కూడా బాధపడతామో, హిందువుగా పుట్టినటువంటి వారు దేనినైతే మహాపరాధంగా భావిస్తారో అటువంటి భక్తులు అక్కడికి వెళ్ళేటువంటి వారు దేనినైతే మహాప్రసాదంగా తీసుకుంటున్నారో ఆ ప్రసాదమే దైవిక వైదిక భారతీయ సంస్కృతికి వ్యతిరేకంగా ఉన్నది అనేటువంటి విషయాన్ని జీర్ణం చేసుకోలేనటువంటి విషయం. ఆ పదజాలం కూడా చాలా వికృతమైనటువంటి పదజాలం, మనం చెప్పలేం నోటితో. అలాగా జంతువుల యొక్క కొవ్వుతో కలిసినటువంటి పదార్థాన్ని మనం స్వీకరిస్తున్నాము. ఎక్కడైనా మనం ఒక వ్రతాన్ని చేసుకుంటున్నప్పుడు, ఒక శుభకార్యం చేస్తున్నప్పుడు ప్రసాదం వచ్చింది అంటే ఉప్పొంగిపోతూ ఉంటాం. అబ్బా, మాకు శుభకాలం, మాకేదో పుణ్యం, ఒక శుభశకునం ఈ ప్రసాద రూపంలో మనకు అందింది అని.
ఆ ప్రసాదాన్ని స్వీకరించి మైమరిచిపోతూ ఉంటాం. ఆ మాధుర్యాన్ని అనుభవిస్తూ సాక్షాత్తు పరమాత్ముడు మన దేహంలో కొలువై ఉంటే ఎలా ఆనందాన్ని, పరవశాన్ని పొందుతూ ఉంటామో ఆ ఆనందాన్ని ప్రసాద రూపంలో ప్రతి భక్తుడు కూడా ఆస్వాదించేటువంటి మహాప్రసాదం. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి హైందవులు అందరూ కూడా దైవాపచార విషయంలోనూ ప్రసాద స్వీకరించినటువంటి విషయంలోనూ ఇన్ని రోజులు ఇలాగా ఉన్నది అనేటువంటి విషయాన్ని తెలుసుకొని దేశమంతా అల్లకల్లోలంగా మారిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. దీనికి మనం జరిగిపోయింది, పరమాత్మకు అటువంటివి ఏవి అంటవు. ఎందుకంటే ఆయన యజ్ఞస్వరూపుడు, లోకంలో మానవ తప్పిదాలను కాపాడేటువంటి మూర్తి పరమాత్మ. అది వాంఛితమైనటువంటి తప్పుల్ని ఆయన కాపాడడు, దానికి శిక్ష అనుభవించి తీరవలసిందే. కానీ తెలియక చేసినటువంటి అపరాధములు ఏవైతే ఉన్నాయో భగవత్ పారవస్యంతో మనం స్వీకరించాం. స్వీకరించినటువంటి దాంతో అయ్యో మనం తీసుకున్నాము ప్రసాదము, ఇంత అపరాధం జరిగిందా అనేటువంటి హృత్క్షోభ, ఆ నాణ్యత తగ్గినటువంటి భావన, ఇవన్నీ కూడాను మనసును కలిచివేస్తూ రాబోయేటువంటి కాలంలో క్షేత్రానికి, భక్తికి, సనాతన ధర్మానికి ఆ వైభవాన్ని తగ్గించేసేటువంటి వార్తలు ఈరోజు మనం వింటూ ఉన్నాము. హృదయంలో జరిగినటువంటి, హృదయంలో మనకు కలిగేటువంటి ఏదైతే ఆక్రోశం ఉన్నదో అది బాధగా పరిణమించి లోకాన్ని, దేహాన్ని, మన ధర్మాన్ని కూడా పాడు చేసే విధానంలో వెళ్ళిపోతుంది. అందుకే భక్తాదులకందరికీ మనం ఒక మాటగా చెప్తూ ఉన్నాం, తెలియక మనం స్వీకరించినటువంటి దాని వలన పరమాత్మ భావన ఒక్కటే దానికి ప్రాయశ్చిత్తం. అందుకే ప్రాయశ్చిత్త భావంతో పరమాత్మను చూడాలి, కామ్యభావనతో చూడకూడదు అని మనకు గీతాశాస్త్రం చెప్తున్నది. ప్రసాదాన్ని మనం పరమాత్మగా స్వీకరించాం. పరమాత్మగా స్వీకరించినటువంటి ప్రసాదాన్ని ఆ పరమాత్మయే శుద్ధిగా మనకు అందించాడు కనుక, అందిస్తున్నాడు, ఆ శక్తిని ఇస్తున్నాడు కనుక. కానీ మనోభావనకు వచ్చేటువంటి విపరీతపు ఆలోచనలకు ఎక్కడో ఒకచోట శాంతి కలక్కపోతే, ఎక్కడో ఒకచోట మనస్సు ఈ భావనను విరమించకపోతే అది అలాగనే ఉద్ధృతిగా మారిపోయి లోకము యొక్క ధర్మ పరిస్థితి విపరీతంగా మారిపోయేటువంటి, ఉద్రేకంగా మారిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక సత్యాసత్యాలు తొందరగా ప్రభుత్వం వారు తెలుసుకుని దైవం మానుష రూపేణ అంటారు. అందుకే జరిగినటువంటి అపరాధాన్ని పరమాత్మ ఎప్పుడూ కూడా మనస్సులో తన యొక్క ఆలోచన రూపంలో పుట్టించి ఆ యొక్క దోషాన్ని ఎప్పుడూ ఎత్తి చూపిస్తూ ఉంటాడు. మనకు పురాణాలు కూడా అవే చెప్తున్నాయి. మనం ఏదైనా ఒక పాపం చేసేటప్పుడు పుణ్యం చేసినా పాపం చేసినా ఎవరు చూడలేదు అని మనం చేయకూడదు. ఎందుకంటే లోపల పరమాత్మ మనల్ని చూస్తూనే ఉంటాడు. అది ఎవరికో ఒకరి చోట ఆలోచన పుట్టి ఆరా తీస్తే దాని యొక్క వాస్తవిక విషయాలు బయటపడుతూ ఉంటాయి. అందుకే దైవం మానుష రూపేణ అన్నారు. ఆ మనస్సులో ఈవేళ ఆ పుట్టినటువంటి విచారణలో బయట వచ్చినటువంటి ఈ యొక్క ఘోరమైనటువంటి సత్యాలు ఏవైతే ఉన్నాయో వాటికి నిజ నిర్ధారణ చేసి లోకంలో భక్తజనానికంతా కూడా శాంతి చేకూర్చాలని ఈ వివాదాన్ని తొందరగా ఒక ముగింపు మార్గంలో తీసుకువెళ్ళాలి, భక్తకోటికి శాంతి రావాలి, మరల కూడా మన క్షేత్ర ధర్మాలన్నీ కూడా ఉద్ధరింపబడాలి. ఎందుకంటే విన్న తర్వాత ఇవన్నీ కూడాను కేవలం మాటలతో హృదయ శాంతి కలిగేటువంటివి కావు. నిరంతరము హృదయంలో ఒక కాలాగ్నిలాగా, ఒక బడబాగ్నిలాగా రగులుస్తూ ఉండేటువంటి వార్త. అటువంటి వాటికి మన చేతనైనటువంటి ప్రాయశ్చిత్తాలు పురాణాల్లో ఏం చెప్పారు అంటే శంకర భగవత్పాదులు చెప్పినటువంటి మాటనే మనం స్మరించుకుందాం. ఎంతోమంది అనేక ప్రాయశ్చిత్తాలు ఈ మధ్య చెబుతూనే వచ్చారు. దానికి పరమాత్మ వేసేటువంటి శిక్ష తప్పకుండా వేస్తాడు. ఇదంతా కూడాను ప్రస్తుత ప్రభుత్వం వారి చేతుల్లో ఉన్నటువంటి అధికారగణంగా వారు కొంచెం దీన్ని తీవ్రంగా తీసుకొని ముందుకు వెళ్ళి న్యాయ నిర్ధారణ చేసి తగు చర్యలు తీసుకోవాలి. తొందరగా ఈ యొక్క విషయానికి శాంతి రావాలి. ఇది మన ధర్మానికి శ్రేయస్సు అయినటువంటి మార్గం. రెండవది, అయ్యో స్వీకరించాం, పరమాత్మ భావంతో మనం స్వీకరించాం, క్షేత్రంలో వెళ్ళి ఆనంద పారవస్యంతో మనం ఆ రోజులు గడిపి ఆ ప్రసాదాన్ని స్వీకరించిన దాంట్లో ఇంతటి అపరాధం ఉన్నదా అనేటువంటి భావనకు ఒకటే శంకర భగవత్పాదులు చెప్పింది, మనం చెయ్యలేదు, తెలిసి చెయ్యలేదు కనుక ఆ భావనలో మనం ఉన్నప్పుడు భగవద్గీత పారాయణకు మించినటువంటి పారాయణ లేదు. భగవద్గీత కించిదధీత గంగాజలలవ కణికాపీత సకృదపి ఏన మురారి సమర్చాని. కాబట్టి మనం ఆ పరమాత్మను అర్చిస్తూ, ఆ పరమాత్మ గంగా అంటే ఆ శ్రీమన్నారాయణుడి యొక్క శాలిగ్రామ పాదార్చితమైనటువంటి పాదాభిషిక్తమైనటువంటి తీర్థాన్ని పవిత్రంగా స్వీకరిస్తూ గీతాశాస్త్రాన్ని నిరంతరము మనం అధ్యయనం చేస్తూ ఉంటే వారికి ఎటువంటి యమబాధలు కలగవు. అంటే మనకి ఎటువంటి పాపచింతన కలగదు. హృదయము కూడా భగవద్గీత పారాయణ ద్వారా, పరమాత్మ యొక్క నామస్మరణ ద్వారా, ఆ అర్చితమైనటువంటి మూర్తి యొక్క పాదోదక సేవనం ద్వారా అందరికీ కూడా శాంతి కలుగుతుంది. అందరము కూడా మనము ఈ యొక్క అనేక ప్రాయశ్చిత్తాలు మనకు చెప్తూ ఉన్నా దేవస్థానం వారు కూడా పవిత్రోత్సవాలు చేస్తూ ఉన్నారు. ప్రోక్షణ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు, ఒక మహాయాగాన్ని సంకల్పం చేశారు. ఎందుకంటే జరిగినటువంటి దోష శుద్ధ్యర్థం ఇక ప్రభుత్వం వారు వారి యొక్క దిశలో న్యాయ నిర్ణయం చేసుకుని త్వరగానే ఈ యొక్క విధానాన్ని శాంతింపజేసేటువంటి ప్రయత్నంలో ఉండాలని మా మాట. భక్తాదులందరూ కూడా మనకు వీలైనటువంటి పారాయణల ద్వారా, పరమాత్మ నామస్మరణ ద్వారా దీన్ని ఆపమని మేము చెప్పం. ఎందుకంటే మనం ఉద్యమిస్తేనే లోకంలో సనాతన ధర్మం నిలబడుతుంది. కాకపోతే ఉద్రేకంతో కూడుకున్నటువంటి ఉద్యమము అది దేశానికి శ్రేయస్సు కాదు, జనానికి శ్రేయస్సు కాదు. కాబట్టి మనం పరమాత్మను హృదయంలో నింపుకున్నటువంటి ధర్మ ఉద్యమం అనేటువంటి మార్గంలో వెళుతూ ఈ యొక్క మరల కూడా ఇటువంటివి ఏ దేవస్థానంలోనూ కేవలం మనకి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో నెయ్యి కల్తీ ద్వారా ఇవన్నీ బయటపడ్డాయి. ఇంకా ఎన్ని దేవాలయాలు ఇలా ఉన్నాయో. అందుకే ఒక ధర్మం మనకు చెప్తూ ఉంటారు, ఎవరి బాధ్యతను వారు నిర్వర్తిస్తూ ఉంటే ఈ బాధలు రావు. ఎవరి బాధ్యతను వారు నిర్వర్తించాలి అంటే దాంట్లో నిపుణులైనటువంటి వారి పర్యవేక్షణ కావాలి. ఆ పర్యవేక్షణ అనేటువంటిది ఇకపై మనమంతా కూడా ఆకాంక్షిస్తూ ఏ క్షేత్రంలోనూ భక్తుల యొక్క మనోభావన దెబ్బతీసేటువంటి వాతావరణం కలగకుండా పరమాత్మ ఆ ధర్మాన్ని కాపాడుకునేటువంటి శక్తి ఈ భక్తకోటికి అందరికీ అందిస్తూ ఈ హైందవ సమాజానికి మన ధర్మం మన దేవాలయాన్ని కాపాడుకునేటువంటి ఆత్మస్థైర్యాన్ని మనకు ప్రసాదించాలి అని ఆ యొక్క తిరుమలేశుడి యొక్క పాదాలకు సాష్టాంగ దండ ప్రణామాలు సమర్పించుకుంటూ జనాలందరూ కూడా భగవద్గీత పారాయణతో, పరమాత్మ యొక్క నామస్మరణతో, పరమాత్మ యొక్క పాదోదకమైనటువంటి పవిత్ర జలాన్ని మనం స్వీకరిస్తూ తిరుమలేశుని అనుగ్రహాన్ని మనం ఆకాంక్షిద్దాం, మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం. హిందూ దేవాలయాల విషయంలో ప్రత్యేక శ్రద్ధను కనపరుస్తున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వానికి శుభాశీస్సులు తెలుపుకుంటూ, ఇప్పటి వరకు దేశంలో జరుగుతున్నటువంటి అనేక విధములైనటువంటి హైందవ బాధల్ని మనం అనుభవిస్తూ వస్తూ ఉన్నాం. దీనికి కారణం హిందూ దేవాలయాల్లో జరిగేటువంటి కొన్ని అపవిత్రమైనటువంటి కార్యక్రమాలు, జరగవలసినటువంటి విధి విధానాల్లో లోపాన్ని మనం బహుకాలం నుంచి అనుభవిస్తూ అది వివాదంగా మారి లోకంలో భక్తకోటికి శాంతి లేకుండా పోతుంది. ఇవన్నీ కావాలి అంటే హిందూ దేవాలయాల మీదుగా ప్రత్యేక దృష్టి ప్రసారం చేస్తున్నటువంటి ప్రభుత్వానికి, మాన్యులైనటువంటి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ఎందుకంటే ఆస్తిక భావంతో దైవికమైనటువంటి బుద్ధితో ముందుకు నడుస్తున్నారు, వారికి మా శుభాశీస్సులు. ఇలాగనే ఆధ్యాత్మిక ఆస్తిక భావనలు కలిగినటువంటి ప్రజానీకాన్నంతా కూడా కూడగట్టుకొని సకల మనోభావాలకు అనుచితంగా ఉండేటువంటిది కాకుండా ఉచితమైనటువంటి అందరి మనస్సుకు శ్రేయస్సు, శాంతిని కలగజేసేటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకొని హైందవ దేవాలయాల్లో ఆయా స్థానాల్లో నియుక్తులను చేసేటువంటి వారిని హైందవులుగానే ఉంచుతూ అక్కడ వారి యొక్క సామర్థ్యాన్ని ముందుగా తెలుసుకొని ఆ పనిని వారు నిర్విఘ్నంగా ఎటువంటి ఉపచార లోపములు జరగకుండా, కార్యభంగములు జరగకుండా, అధికార దుర్వినియోగం జరగకుండా ఉండేట్టుగా చూడమని, hindu dharmam కాపాడమని, hindu dharmam ద్వారా మన యొక్క దేశ శాంతిని అభివృద్ధిపరచమని ప్రభుత్వానికి మా మాటగా మా మనవిని సమర్పిస్తూ మరొక్కసారి ఆస్తిక భావంతో ముందుకు వెళుతున్నటువంటి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ చంద్రమౌళీశ్వరుడి యొక్క కృప ఎప్పుడూ ఈ దేశాన్ని కాపాడుతూ ఉండాలి అని నిరంతరము కూడా పీఠంలో జరిగేటువంటి కార్యక్రమాలు సకల జనరక్ష జరగాలి. ఎందుకంటే ఎంతోమంది ఈరోజు హైందవ ధర్మాన్ని కాపాడటానికి ఉద్యమంలా ముందుకు వెళుతున్నారు. వారందరికీ మా యొక్క హృదయపూర్వక ప్రశంసలు తెలుపుతూ ఉన్నాం. ఒక్కరు కాదు, హిందువుల గురించి, హైందవాన్ని గురించి కాపాడుతూ ముందుకు వెళుతున్నటువంటి వారిని పేరు పేరునా కూడా వారికి అందరికీ మా యొక్క ఆనంద ఆశీర్వచనాలు తెలుపుతూ ఉన్నాం. ఇలాగనే ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క ఆంధ్రదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆంధ్రదేశస్తులు, ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి హైందవులు, భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కొక్క యోధుల్లా ముందుకు వెళుతూ మన ధర్మాన్ని కాపాడుకునేటువంటి ప్రయాణంలో మనం ఎప్పుడూ కూడా భగవన్నామస్మరణతో దిగ్విజయాన్ని పొందాలి. ఇదే సనాతన ధర్మానికి. భగవన్నామాన్ని వదిలేసిన dharmam dharmam కాదు.
అందుకే కలియుగంలో నామస్మరణకు మించిన శక్తి లేదు. ఎందుకంటే పూర్వకాలాన్ని, పురాణాల్ని మనం పరిశీలించినా ఇటు దైవపక్షాన్ని వహించినటువంటి అవతారమూర్తులైన, అసుర పక్షాన్ని వహించినటువంటి అసుర వ్యక్తులైనప్పటికీ కూడా తపస్సు, భగవద్ధర్మంతోనే ఆ శక్తిని పొంది లోకంలో అరాచకాన్ని చేస్తూ వచ్చారు. ఈ భగవత్ అవతారాలన్నీ కూడాను భగవత్ శక్తిని పొందుతూనే లోకంలో ధర్మస్థాపన చేస్తూ వచ్చారు. మనం కూడా భగవత్ శక్తి అనేటువంటి భగవత్ నామాన్ని మనము అంకిత భావంతో స్మరిస్తూ మనం చేసిన ప్రతి పనిని కూడా భగవత్ సమర్పణ చేసుకుంటూ ధర్మాన్ని కాపాడుకుంటూ ముందుకు తీసుకెళ్దాం. మన భారతదేశం యొక్క సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం. స్వస్తి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీశాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర.